హాయ్ గాయ్స్, టుడే మా పీజీలో మార్నింగ్ టిఫిన్ ఏం చేశారు చూపిస్తాను. సో ఇది ఆఫ్టర్నూన్కి టమోటా రైస్ చేశారు. సో మార్నింగ్ తెలీదు, చూడాలి. ఓ టుడే దోశ, చూడండి దోశ ఈరోజు మాకు. అవి ఎలా ఉన్నాయంటే దోశలు రౌండ్గా ఉంటాయి కదా, ఇది కోడిగుడ్డు షేప్ ఉన్నాయి. అందుకే రిస్క్ ఎందుకని వేసుకున్నా, తిని చూడాలి. పల్లీ చట్నీ చేస్తారనుకుంటే ఎప్పుడు, బట్ ఈరోజు ఏం చేశారో చూద్దాం. ఆవ్, పల్లీ చట్నీ లాంటిదే, బట్ పల్లీ చట్నీ కాదు. అది వెంకీ సినిమాలో చెప్తారు చూడు, సౌందర్య మంచం లాంటిదే బట్ మంచం కాదు అని. అట్లా పల్లీ చట్నీ లాంటిదే బట్ పల్లీ చట్నీ కాదు. ఓకే, టిఫిన్ అయితే రెడీ. ఇంకా లంచ్కి చూద్దాం. టమోటా రైస్ అంటే లంచ్కి కూడా మనము దోశ ఎత్తుకోపోవచ్చు, మనకి ఆప్షన్స్ అన్నమాట. దోశ అన్న ఎత్తుకోవచ్చు, టమోటా రైస్ అన్న ఎత్తుకోవచ్చు. బట్ నేను టమోటా రైస్ ట్రై చేసా ఈరోజు, ఎలా ఉంటుందో ఆఫ్టర్నూన్ చూసి తర్వాత ఇన్ కేస్ బాగుంటే టుమారో ఇడ్లీ అలా చేస్తే అప్పుడు ఏదో ఒక రైస్ చేస్తారు, లెమన్ రైస్ సంథింగ్ అలా. అప్పుడు ఏది ఆప్షన్ బాగుంటుందో అది చూసి ఎత్తుకోవాలి. ఇంకా చూద్దాం, ఆఫ్టర్నూన్ తిని చూస్తాను ఈ టమోటా రైస్ ఎలా ఉంది మళ్ళీ మీకు చెప్తా. Okay guys, bye, see you on next video. Tata.